నమస్తే Uma Devarakonda గారు.
నమస్తే అమ్మా.
తులారాశిలో పుట్టిన మగవారికి అసలు ఏ విధంగా ఉంటుంది అంటారు? వీళ్ళ గుణగణాలు ఏంటి? ఎస్పెషల్లీ నూతన సంవత్సరం రాగానే పోయిన సంవత్సరం మీదట ఈ సంవత్సరం ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అడుగుతూ ఉంటుంటారు. సో వీళ్ళకి ఏ విధంగా ఉండబోతుంది?
తులారాశి వాళ్ళకి అబ్బాయిలందరికీ కూడా ఒక శుభవార్త అండి. అది ఏంటో లాస్ట్లో సస్పెన్స్ చెప్తాను. ఎందుకంటే పాపం వాళ్ళు ఇప్పటిదాకా కష్టపడి పడి పడి ఒంటరి పోరాటం చేసి గుర్తింపు లేక, ఒక సక్సెస్ లేక, డబ్బులు నిలబడక ఎన్నో కష్టాలు పడ్డారు. ముఖ్యంగా మనం ఫస్ట్ నుంచి వస్తే కనుక తులారాశి వాళ్ళకి అంటే చిత్తా నక్షత్రం 3, 4, స్వాతి, విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాల దాకా ఈ యొక్క తులారాశిగా పరిగణించబడతారు. ఈ తులారాశి ముఖ్యంగా అధిపతి శుక్రుడు అవుతాడు కాబట్టి చాలా కళాత్మకంగా, క్రియేటివ్గా ఆలోచించి ఏదో ఒకటి సాధించాలి అనేటువంటి కసి పట్టుదలతో పరిగెట్టేటువంటి వాళ్ళలో తులారాశి వాళ్ళు ఫస్ట్ ఉంటారు. The original second house తులారాశి వాళ్ళకి వచ్చేసి వృశ్చికం అవుతుంది. సెకండ్ అండ్ సెవెంత్ లార్డ్ కుజుడు అవుతాడు కాబట్టి వీళ్ళ జీవితంలో మ్యారేజ్ అనేటువంటిది ఒక మలుపు తిరుగుతుంది. ఇది చాలా బల్లగుద్ది చెప్పొచ్చండి. మ్యారేజ్ ముందు, మ్యారేజ్ తరువాత, బిఫోర్ అండ్ ఆఫ్టర్లా వీళ్ళ యొక్క జీవితాలు అనేటువంటి తులారాశి వాళ్ళకు ఉంటాయి. తరువాత వీళ్ళ చదువుకునేటువంటి విద్య విషయంలో ఆటంకాలు వచ్చేటువంటి అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే వీళ్ళు జనరల్గా ప్రపంచాన్ని రీడ్ చేయాలి, ప్రపంచంలో ఉండేటువంటి మనుషుల యొక్క మనోభావాలు తెలుసుకుని మనం బ్రతకాలి, ఓన్లీ పుస్తకాల్లో ఉండేటువంటి జ్ఞానం మాత్రమే కాదు అనేటువంటి ఆలోచన విధానంతో, ఆ వైఖరితో ముందుకు వెళ్తూ ఉంటారు. సో ఇక్కడ సెవెంత్ లార్డ్ ఎప్పుడైతే కుజుడు అవుతాడో, ఒకవేళ కనుక వీళ్ళకి ఇంటర్నల్ జాతకంలో కుజుడు కనుక బాగున్నాడు అనుకోండి, వచ్చేటువంటి అమ్మాయి వల్ల విపరీతమైన డబ్బు ఫైనాన్షియల్గా కలిసి వస్తుంది, మెంటల్ సపోర్ట్ ఉంటుంది, అన్ని విధాలుగా అమ్మాయి దగ్గర నుంచి అన్ని ప్లస్ అవుతాయండి. తులారాశి వాళ్ళకి అదృష్టం అని చెప్పాలి. పైగా ఇంకొకటి ఏమిటంటే లవ్ మ్యారేజ్ చేసుకోవడానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి తులారాశి వాళ్ళకి. సో లవ్ ప్రాబ్లంతో ఎవరు ఫేస్ చేస్తున్నా జనరల్గానే మీకు లవ్ అనేది ఫేవరబుల్గా ఉంటుంది. కానీ మీ ఇంటర్నల్ జాతకంలో ఏదైనా దోషం ఉన్నప్పుడు ఖచ్చితంగా దానికి సంబంధించిన ఇబ్బందులు ఈ రకంగా ఫేస్ చేస్తారు. కాబట్టి ఇంటర్నల్ జాతకంలో ఆ యోగం చూపించుకోండి. అయితే ఇక థర్డ్ అండ్ సిక్స్త్ లార్డ్ గురుడు అవుతాడు. ఈ యొక్క తులారాశి వాళ్ళకి బాగా గుర్తుపెట్టుకోండి ఉషా గారు, మిడ్ ఏజ్ దాటిన తర్వాత అంటే 40, 45, 50 ఆ ఏజ్ దాటిన తరువాత నుంచి హార్ట్ ప్రాబ్లమ్స్ వస్తాయి. ఖచ్చితంగా కొలెస్ట్రాల్ సంబంధించిన ఇబ్బందులు వస్తాయి, ఫ్యాటీ లివర్ సంబంధించి ఇబ్బంది పడతారు, డయాబెటీస్ వల్ల ఇబ్బంది పడతారు, కిడ్నీలో స్టోన్స్ వల్ల ఇబ్బంది పడతారు, గాల్ బ్లాడర్ స్టోన్స్ వల్ల ఇబ్బంది పడతారు, యూరినరీ ట్రాక్ ఇన్ఫెక్షన్స్ వస్తాయి. ఇవన్నీ కూడా మిడ్ ఏజ్ దాటిన తర్వాత వచ్చే అవకాశాలు చాలా ఎక్కువ ఉంటాయి. వీళ్ళు కౌమార దశలో అంటే ఇంచుమించుగా చెప్పాలంటే ఒక టీనేజ్ దాటిన తర్వాత ఈ లోపులో ఒక అమ్మాయి వల్ల చాలా ఇబ్బంది పడేటువంటి అవకాశాలు చాలా ఎక్కువ శాతం ఉంటాయి. సో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆడవాళ్ళ వల్ల ఇబ్బంది పడేటువంటి యోగం ఉంటుంది, ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండాలి. అదేవిధంగా వీళ్ళకి విదేశీ యోగము చాలా అద్భుతంగా వర్తిస్తుందండి. విదేశాలకు వెళ్ళాలి అనేటువంటి ప్రయత్నం వీళ్ళు చేసినంత మాత్రం చేత వెంటనే వెళ్ళిపోతారు. అంటే ఇంటర్నల్ జాతకంలో కూడా యోగం ఖచ్చితంగా ఉండాల్సి వస్తుంది. కానీ డిఫాల్ట్‌గా తులారాశి వాళ్ళకి ఖచ్చితంగా ఆ యోగం అనేటువంటిది ఉంటుంది. అదేవిధంగా the original 7th house తులారాశి కాబట్టి తులారాశి వాళ్ళు చాలా అదృష్టవంతులు అని చెప్పాలి. పైగా కోరికలు ఎక్కువ ఉంటాయి, ఫ్యాంటసీస్ ఎక్కువ ఉంటాయి, ఎక్స్‌పెక్టేషన్స్ ఎక్కువ ఉంటాయి. నేను అలా బ్రతకాలి, ఇలా బ్రతకాలి, నేను ఆ స్థాయిలో ఉండాలి, వచ్చే సంవత్సరం మార్చి కల్లా నేను బెంజ్ కార్లు తిరగాలి, లేకపోతే నేను ఒక 10 కోట్లు సంపాదించాలి, నేను బిజినెస్‌లో మంచి సక్సెస్ అవ్వాలి అనేటువంటి ఆలోచనలు వీళ్ళకుంటాయి. జనరల్‌గానే వాళ్ళకి ఇలాంటి ఆలోచనలు లేవు, నాకు అలాంటివి ఏమీ లేవు, నేను సాధారణంగానే ఉన్నాను అనంటే జాతకంలో ఏదో కీలకమైనటువంటి దోషం ఉంది అని అర్థం అండి. కాలసర్ప దోషం. అలా ఆ దోషం ఎప్పుడైతే ఎఫెక్ట్ అవుతూ ఉంటుందో తులారాశి వాళ్ళకి సాధించాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను చెప్పాను, ఏదైనా సాధించాలని జీల్‌తో పరిగెట్టే వాళ్ళు తులారాశి వాళ్ళని. ఆ జీల్ అనేటువంటిది మిస్ అవుతారు. ఆ ప్రెజెన్స్ అనేటువంటిది ఉండదు ఈ తులారాశి వాళ్ళకి. ఇకపోతే దశమ స్థానము తులారాశి వాళ్ళకి చంద్రుడు అవుతాడు కాబట్టి జనరల్‌గానే సర్వీస్ సెక్టార్‌లో వీళ్ళు రాణించగలిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఐఏఎస్ చదివినా, ఐపీఎస్ చదివినా, లేకపోతే పొలిటీషియన్స్‌గా వెళ్ళినా, లేకపోతే ఒక ఆర్గనైజేషన్స్, లేకపోతే డైరీ ఫార్మ్స్, లేకపోతే పాల వ్యాపారములు, ద్రవ పదార్థములు, ఆక్వా బిజినెస్‌లు, చేపల చెరువులు, వ్యవసాయము, ఐస్ క్రీమ్ సంబంధించినటువంటి షాప్స్, ఫ్రాంచైజీలు, చాక్లెట్ బిజినెస్‌లు, హోటల్స్ అవ్వచ్చు, చిన్న చిన్న వ్యాపారాల దగ్గర నుంచి పెద్ద పెద్ద hotels, restaurants, bars, wine shops బాగా గుర్తుపెట్టుకోండి. తులారాశి వాళ్ళకి చాలా అద్భుతంగా రాణిస్తాయి. షాపింగ్ మాల్స్, పెద్ద పెద్ద కాంప్లెక్స్‌లు, పెద్ద పెద్ద ఈ బార్స్ అండి. Wine shops, bars, restaurants, hotel అన్ని దాంట్లో ఉంటాయి. నోవోటెల్ ఎగ్జాంపుల్ మనం తీసుకున్నాం అనుకోండి. అలాంటి పెద్ద పెద్దవి వీళ్ళు కనుక చేయగలిగితే చాలా అద్భుతంగా రాణించగలుగుతారు. ఇంకా చెప్పాలంటే నర్సింగ్ అవ్వచ్చు. చంద్రుడు కాబట్టి వ్యవసాయదారుల కింద, ఆర్గానిక్ పంటలు పండించేవాళ్ళు, కూరగాయల వ్యాపారం చేసేవాళ్ళు, ఇవన్నీ కూడా ఈ యొక్క వీళ్ళ వృత్తుల్లోకి వస్తాయి. వీళ్ళు ఆ వృత్తులు సెలెక్ట్ చేసుకుంటే చాలా అద్భుతంగా రాణిస్తారు. అయితే వీళ్ళకు ఉండేటువంటి ఇంకో గొప్ప విషయం చెప్పనా అండి, భాగ్యస్థానం ఎప్పుడైతే రూల్డ్ బై మెర్క్యూరీ అవుతుందో వీళ్ళు 2-3 రకాలుగా డబ్బు సంపాదించడానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే dual or multiple income sources ఉంటాయి. ఒక ఉద్యోగము, ఒక వ్యాపారము, ఒక ఇంటి రెంటలు, లేకపోతే ఒక వడ్డీ వ్యాపారము, అంటే ఇక్కడ 4 వచ్చాయండి. ఇలాంటి చాలా తెలివితేటలు ఉన్నవాళ్ళు తులారాశి వాళ్ళు. వీళ్ళకి ఖచ్చితంగా ఆ యోగం ఉంటుంది. పెద్ద పెద్ద పలుకుబడి ఉన్నటువంటి వ్యక్తులతో పరిచయాలు ఏర్పడతాయి పొలిటికల్‌గా. ఆ రాజకీయ నాయకులతో, లేకపోతే పెద్దవాళ్లతో, పరపతి ఉన్న వాళ్ళతో, పేరున్న వాళ్ళతో, వాళ్ళ యొక్క పరిచయాల వల్ల, వాళ్ళ యొక్క సహకారం వల్ల జీవితంలో చాలా లబ్ధి పొందుతారు. ఒక కాంట్రాక్ట్‌లు అవ్వచ్చు, ఆర్థికమైనటువంటి సపోర్ట్ అవ్వచ్చు, మాట సహాయం అవ్వచ్చు, చాలా లబ్ధి పొందుతారు. వీళ్ళకి ఒక బ్యాక్ ఎండ్ సపోర్ట్ ఉంది అనంటే అది వెనకాల ఉండేటువంటి ఆ పై పై పెద్దవాళ్ళు అని చెప్పొచ్చండి. సో, ఇక్కడ మీ జాతకంలో 11th house చాలా స్ట్రాంగ్‌గా ఉండాలి. 11th house స్ట్రాంగ్‌గా ఉందంటే మీ ఫ్యామిలీ ఎమోషన్స్ చాలా బలంగా ఉంటాయి. లేకపోతే మీరు మీ ఫ్యామిలీని ఎంత బాగా చూసుకుంటారు, ఏ రేంజ్‌లో మీ ఫ్యామిలీ యొక్క పేరుని మీరు తీసుకెళ్ళగలుగుతారని తెలుస్తుంది. అండ్ 11th house వీక్‌గా ఉంది అంటే కాస్త ఇబ్బంది పడతారని కూడా అర్థము. సో, ఇక్కడ ఎప్పుడైతే తులారాశి వాళ్ళకి ముఖ్యంగా అష్టమ స్థానం శుక్రుడు అవుతాడో జాగ్రత్తగా ఉండాల్సింది ఆడవాళ్ళ గురించి అని చెప్పాను కదండీ. అదే విధంగా తులారాశి వాళ్ళు కాస్త సెక్షువల్ ప్రాబ్లమ్స్ కూడా వచ్చే అవకాశాలు ఉంటాయి. ఫెర్టిలిటీ ప్రాబ్లమ్స్, స్పెర్మ్ కౌంట్ సంబంధించినటువంటి ఇబ్బందులు, ఇంకా మగవాళ్ళకి సంబంధించిన ఇబ్బందులన్నీ కూడా ఈ తులారాశి వాళ్ళకి వచ్చే అవకాశాలు చాలా ఎక్కువ శాతం ఉంటాయి. ఆడవాళ్ళ వల్ల మోసపోయే అవకాశాలు ఉంటాయి. అయితే ఇప్పుడు ఈ సంవత్సరం 2025 ఎలా ఉండబోతోంది? వృత్తి విషయాల్లో, వ్యాపారం విషయాల్లో ఆర్థికంగా కాస్త ఉపశమనం కలిగే అవకాశం ఉంటుంది. మేజర్‌గా ఒక విషయం చెప్తానండి మీ అందరికీ కూడా, తులారాశి వాళ్ళకి మే 15వ తారీఖు తరువాత ఒక గొప్ప స్థాయికి వెళ్ళబోతున్నారు.
ఓకే.
డబ్బు ఎలా వస్తుందో అదృష్టంలాగా ఒక రాజయోగం పట్టినట్టుగా డబ్బు వచ్చి పడుతుంది. ఇప్పటిదాకా మీరు పోగొట్టుకున్న పరువు, మీ పేరు, మీ డబ్బు ప్రతీది కూడా మళ్ళీ మీ గౌరవము ప్రతీది కూడా తిరిగి మళ్ళీ వెనక్కి వస్తాయి. పునర్వైభవాన్ని మళ్ళీ చూడబోతున్నారు. ఆస్తులు కొనే అవకాశం ఉంది, వస్తువులు కొనే అవకాశం ఉంది, వాహనాలు కొనే అవకాశం ఉంది, గృహ నిర్మాణాలు చేసే అవకాశం ఉంది, పెళ్ళిళ్ళు చేసుకునే అవకాశం ఉంది, సంతానయోగం చేసుకునే అవకాశం ఉంది, ఇంట్లో శుభకార్యాలు చేసుకునే అవకాశం ఉంది, విందు వినోద కార్యక్రమాలకు వెళ్ళే అవకాశం ఉంది, ఆధ్యాత్మికంగా దాన ధర్మాలు చేసేటువంటి అవకాశం ఉంది. ఈ 9 అంశాలలో తులారాశి వాళ్ళు చాలా అద్భుతంగా రాణించగలుగుతున్నారు. మే దగ్గర నుంచి అక్టోబర్ దాకా 5 నెలలు.
5 నెలలు.
ఈ అక్టోబర్ తరువాత నుంచి కూడా అద్భుతంగా ఉంటుంది. అది సపరేట్ అండి. అది వృత్తిరీత్యా సెటిల్మెంట్ అవ్వలేదు, డబ్బు ఉంది కానీ ఇంకా పర్మనెంట్ అవ్వట్లేదు నా జాబ్ అనుకునే వాళ్ళకి ఈ యొక్క అక్టోబర్ నుంచి డిసెంబర్ లోపు సెటిల్మెంట్ అయిపోతుంది.
ఓకే.
అయితే ఎప్పుడైతే ఈ 2025 మే తరువాత నుంచి వీళ్ళకి ఆ రాజయోగం పట్టబోతోందో, ఇంటర్నల్ జాతకంలో కూడా బల అతి బలాలు చూసుకోవాలి. అంటే పాజిటివ్ నెగిటివ్స్ కూడా చూసుకోవాలి, ప్రోస్ అండ్ కాన్స్ కూడా. ఖచ్చితంగా వాళ్ళకి ఇంటర్నల్ జాతకంలో బలం లేదు అనుకోండి, ఇప్పుడు పట్టేటువంటి రాజయోగం అంత ఎఫెక్టివ్గా పనిచేయకపోవచ్చు. మేబీ వాళ్ళు ఒక 10 రూపాయలు సంపాదించి రూపాయితోనే ఆగిపోవచ్చు. వాళ్ళ అప్పులు అంతలా తీరకపోవచ్చు. వాళ్ళు ఎప్పటిలాగే ఇంట్లో ఫోన్ చూసుకుంటూ అలాగే ఉండిపోవచ్చు. సో వాళ్ళకి ఆ మార్పులు రావాలి అంటే ఇంటర్నల్ జాతకంలో ఉండేటువంటి రాజయోగాల్ని యాక్టివేట్ చేయాలి. ఎయిదర్ మంత్రజపంతోనో, పూజతోనో, పరిహారంతోనో, జపంతోనో, హోమంతోనో, భగవద్ ఆరాధనతోనో యాక్టివేట్ చేయాలి. సో అలా యాక్టివేట్ చేయాలంటే ఇంటర్నల్ జాతకంలో ఏ దశ అంతర్దశలు నడుస్తున్నాయో చూసి గమనించి ఆ తర్వాత దానికి తగిన పరిహారం ఆచరిస్తే 2025 మొత్తం కూడా వృషభ రాశి తర్వాత అత్యధికంగా అత్యున్నత శిఖరానికి వెళ్ళేటువంటి స్థాయి తులారాశికి మాత్రమే ఉంది.
సో మే నుంచి అక్టోబర్ వరకు చాలా బాగుందని చెప్పొచ్చు. అన్ని విషయాల్లోనూ వీళ్ళకి కలిసి వచ్చే అంశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. సో అంతర్గత జాతకాన్ని బట్టి వీళ్ళకు ఏ ఏ దోషాలు ఉన్నాయి, ఏ ఏ కలయికల వల్ల కలిసి వచ్చే అంశాలు ఉన్నాయని మనం డీటెయిలింగ్గా చెప్పొచ్చు అంటారు.
ఎక్కువగా ఉన్నాయి. చెప్పొచ్చండి.
సో వ్యాపార రీత్యా ఎవరైనా రాణించాలి అనుకున్నా, అండ్ దాంతోపాటు మీరు ఎస్పెషల్లీ ఆడపిల్ల వల్ల, అమ్మాయిల వల్ల ఇబ్బందులు కలిగే అవకాశం కనిపిస్తూ ఉంది ఈ రాశి వారికి అన్నారు. అలా ఎవరైనా ముందుగానే జాగ్రత్త పడాలి అనుకున్నా, అది మ్యారిటల్ ఇష్యూస్ అవ్వచ్చు, లేదు అంటే రిలేషన్షిప్ ఇష్యూస్ అవ్వచ్చు, వాళ్ళు తెలుసుకోవాలి అంటే ముందుగా ఏ విధంగా మిమ్మల్ని అప్రోచ్ అవ్వాలి అంటారు?
తప్పకుండా అండి. మీకు కింద కనిపించేటువంటి నెంబర్ కనుక మీరు కాంటాక్ట్ అయితే సో మీరు కన్సల్ట్ అవ్వచ్చు. అయిన తరువాత మీ యొక్క date of birth, time of birth, place of birth చూసిన తర్వాత ఏ రకమైన విషయాల్లో మీరు జాగ్రత్త వహించాలి, బిజినెస్ పెడితే ఏ రకమైన బిజినెస్ మీరు పెట్టాలి, ఏ సమయంలో దాన్ని పెట్టాలి, పార్ట్నర్షిప్ పనికొస్తుందా లేదా, మ్యారీడ్ లైఫ్లో ఇష్యూస్ ఉంటాయా, సంతానపరమైన సమస్యలతో ఏదైనా ఇబ్బంది పడుతుంది దానికి ఎలా మీరు సార్ట్అవుట్ అవ్వాలి, ఎలాంటి ప్రికాషన్స్ తీసుకోవాలి, ఏ రోజున మీరు నియమం పాటించాలి, అసలు ఏ పరిహారం చేయాలో కూడా చూసి నేనే చేయించి ఖచ్చితంగా వాళ్ళకి ఆ మార్గం చూపిస్తానండి.
డెఫినెట్గా అండి. ఎవరైతే తులారాశి వారు మా ఈ వీడియో చూస్తూ ఉంటుంటారో 2025 మే నుంచి మీకు చాలా బాగుంటుంది అని చెప్తూ ఉన్నారు. సో మీ జాతకరీత్యా ఏ ఏ విషయాలలో కలిసి వచ్చే అవకాశాలు ఉంటూ ఉంటాయి, అండ్ దాంతోపాటు ఏ ఏ కలయికల వల్ల దోషాలు ఏర్పడుతూ ఉన్నాయన్న వాటిపైన మీరు అవగాహన తెచ్చుకోవాలి అనుకున్నా, లేదా పరిహారం చూపించుకోవాలి అనుకున్నా, జాతకం చూపించుకోవాలి అనుకున్నా కింద స్క్రోల్ అవుతున్న కాంటాక్ట్ నెంబర్ని కాంటాక్ట్ చేయొచ్చు. Thank you Uma గారు, thank you so much.
Thank you అమ్మా.